ఓం శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల గురువు గారి పాదపద్మములకు నమస్కరిస్తూ, నా పేరు Harshavardhan, మా ఊరు నడించర్ల, కలకడ మండలం, అన్నమయ్య జిల్లా, పీలేరు కమిటీ. VEMANA భగవాన్ జన్మదిన సందర్భంగా నాకు ఇవ్వబడిన శ్లోకము: అంతరంగమందు నపరాధములు చేసి మంచి వలెను మనుజుడుండు, ఇతరులెరగకున్న నీశ్వరుండెరుగరా విశ్వదాభిరామ వినురవేమ. భావము: శరీరంలో జీవుడు గుణముల వలన జరిగే అనుభూతిని అనుభవించు గుణచక్రంలో గుణ మధ్యలో ఉన్నాడు. శరీరంలో ఆత్మ తెలియకుండా ఏ పని జరగదు. ప్రపంచంలో మనిషి కొన్ని చెడ్డ పనులు చేసి ఎవరూ చూడలేదంటూ పైకి మంచిగా నటిస్తున్నాడు. బాహ్యంగా ఎవరు చూడకున్నా అంతరంగంలోని ఆత్మ చూస్తున్నాడు అని అర్థం. విశ్వదాభిరామ అంటే విశ్వద అంటే విశ్వమంతా వ్యాపించిన పరమాత్మ అని, అభిరామ అంటే గొప్పడైన ఆత్మ అని, వినురవేమ అంటే జీవాత్మ వినుము అని అర్థము. ఇంతటి అదృష్టాన్ని ప్రసాదించిన శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల గారికి నా శతకోటి వందనాలు.